భారతీయులందరికీ కూడా ఈ రోజున ఒక పెద్ద పండగ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భారతదేశానికి స్వాతంత్రం రావడం కోసం ఎంతోమంది మహనీయులు ఎంతో త్యాగం చేసిన తర్వాత వచ్చినటువంటి స్వాతంత్రం ఇది. ఈ స్వాతంత్రాన్ని నిలబెట్టుకోవడంలో మన పాత్ర మనం ఎంతవరకు పోషిస్తున్నాం అనేది కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కులాలకి, మతాలకి, జాతికి ఇటువంటి విద్వేషాలు ఏం లేకుండా అందరూ కూడా ఐకమత్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే హిందువులకు ఒక పండుగ ఉంటుంది, 2-3 పండుగలు ఉంటాయి. అలాగే ముస్లింలకి ఉంటాయి, క్రిస్టియన్స్కి ఉంటాయి. కానీ భారతీయులందరూ కలిసి చేసుకున్న పండుగలు రెండే రెండు, ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే, ఈ రెండే పండుగలు. అంటే అంత ఐకమత్యంగా భారతీయులందరూ కూడా కలిసి ఉండేటువంటి వాతావరణం ఉంది. ఆ పరిస్థితులు అలాగే కొనసాగించి భారతదేశం అంతా కూడా రాబోయే రోజుల్లో మన ముఖ్యమైనటువంటి నాయకుల నాయకత్వంలో ఈ దేశం, మన దేశం ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని, ఎట్టి పరిస్థితుల్లో కూడా పేదరికం అనేది ఈ దేశంలో కనపడకూడదు. చదువుకున్న వాళ్ళు ఎవరు కూడా ఉద్యోగాలు లేక బాధపడకూడదు. చదువుకోవడానికి విద్యార్థులు ఎవరు కూడా బాధపడకూడదు ఉండే విధంగా అటువంటి వ్యవస్థ, అటువంటి సమాజాన్ని ప్రజల అన్ని అవసరాలు తీర్చే విధంగా నేను పాలకులు ఉండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకున్నాను. Thank you. Telugu Desam party senior నాయకులు లాల్జాన్ బాషా గారి 11వ వర్ధంతి ఈ రోజున. అంటే ఒక పక్క మనం సంతోషంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకుంటూ ఒక పక్క ఆ మహనీయుడిని మన మధ్య లేడనేటువంటి బాధను కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లాల్జాన్ బాషా గారు తెలుగుదేశం పార్టీకి చేసినటువంటి సేవలు చిరస్మరణీయం. ఆయన ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో శాశ్వతంగా జీవించే ఉంటాడని చెప్పేసి తెలియజేస్తూ ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాను.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులకి మరియు మన ప్రజలందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు, అలాగే పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మధ్యలో చాలా ఘనంగా నిర్వహించుకున్నాం. మరొక సందర్భం ఏంటంటే మాజీ రాజ్యసభ సభ్యులు, పాలిట్ బ్యూరో సభ్యులు, పెద్దలు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత జనాబ్ శ్రీ లాల్ జాన్ బాషా గారి వర్ధంతి. ఈ రోజున ఆయన్ని చాలా ఘనంగా ఆయనకి నివాళులు అర్పించాం. లాల్ జాన్ బాషా గారు లాంటి ఒక వ్యక్తిని కోల్పోవటం తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు తీరని లోటుగా మేము భావిస్తూ ఉన్నాం. ఆయన తెలుగుదేశం పార్టీ కోసం నిరంతరం బాగా కష్టపడుతూ పార్టీ పాలిట్ బ్యూరోలో ఉన్నప్పుడు ఎన్నో సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ ఈ రోజున అలాంటి వ్యక్తి కోల్పోవటం పార్టీకి చాలా దురదృష్టకరం అని చెప్పని లాల్ జాన్ బాషా గారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు 140 కోట్ల మంది ప్రజలకు ఈరోజు ఒక పండుగ లాంటిది. ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగా ఈ రోజున స్వాతంత్రం 1947 ఆగస్టు 10న స్వాతంత్రం సిద్ధించింది. అప్పటి నుంచి భారతదేశం అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఒక అభివృద్ధి దేశంగా, అదేవిధంగా ప్రపంచంలోనే ఒక 5వ అగ్రరాజ్యంగా ఈరోజు తయారైందని మేమందరం గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఒంగోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో గౌరవనీయులు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు, అదేవిధంగా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు నాయకులు పెద్ద ఎత్తున హాజరై ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పెద్ద ఎత్తున విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పార్లమెంట్ సభ్యులు, పొలిట్ బ్యూరో మెంబరు లాల్ జాన్ బాషా గారి 11వ వర్ధంతి సందర్భం కూడా దామచర్ల జనార్దన్ గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వారికి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు మైనార్టీల అభివృద్ధి కోసం లాల్ జాన్ బాషా చేసిన కృషి మరవలేనిది. పాలిట్ బ్యూరో మెంబర్గా, లోక్సభ సభ్యునిగా అతను చేసిన సేవ మరవలేనిది. అదేవిధంగా ఆ రోజు ఏదైతే 1999లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావటానికి ఆ రోజు ఏదైతే అతను ఆ రోజు అతను ప్రవేశపెట్టిన చంద్రబాబు నాయుడు గారికి సూచనలు ఇచ్చి దీపం పథకాన్ని ప్రవేశపెట్టిన ఘనత కూడా లాల్ జాన్ బాషా గారికి దక్కిందని తెలియజేస్తూ అతను మరణాన్ని మేమంతా ఎంతో బాధాకరంగా భావిస్తూ అతనికి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ లాల్ జాన్ బాషా గారికి ఘనమైన నివాళులను మేము అర్పిస్తున్నాం.
వస్తున్నానండి. ఈ రాబో 5 ఏళ్లలో మా అన్న దామచర్ల జనార్దన్ రావు గారి అధ్యక్షతన ఈ నగరం మొత్తం సువిశాలంగా ఎంతో ప్రజలందరూ ఆనందంతో ఉంటారు, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తారని చెప్పేసి అని ఇదే మొట్టమొదటి గెలిచిన తర్వాత వచ్చిన ఆగస్టు 15 కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాము. అలాగనే పొలిటికల్ బ్యూరో మెంబరు లాల్జాన్ బాషా అన్నగారి ఈరోజు వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాము.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైడ్స్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.